పూర్వకమైన వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. ఆది కాండము 25వ అధ్యాయము 8వ వచనం.
అబ్రహాము
అబ్రహాము
వృద్ధాప్యమునకు వచ్చిన వాడై
నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై
ముసలితనమున
మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి నొంది
ప్రాణము విడిచి మృతి పొంది పితరుల యొద్దకు చేర్చబడెను.
తన పితరుల యొద్దకు చేర్చబడెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నమ్మకమైన దేవ, మొదటి సంవత్సరపు జ్ఞాపకార్థ కూడికని నన్ను కూడా మీరు తీసుకుని వచ్చారు. గత సంవత్సరం జ్ఞాపకార్థ కూడికలో ఆయన చిన్నయ్య గారు మరణించినప్పుడు వాక్యం చెప్పి వెళ్ళటానికి నాకు నీ కృప చూపారు. ఈ రెండవసారి ఈ స్థలానికి రావడానికి నీ కృప చూపినందుకు నీకు స్తుతులు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, నేను 10 నిమిషాల్లోనే ముగిస్తాను. మీరు చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. ఇప్పటి వరకు చక్కగా మరి మా సంఘ సభ్యులు, మా సంఘానికి దూత అయినటువంటి దేవదానం గారు చక్కని మాటలు మీకు అందించారు. 11 ఎవాంజెలికల్ ఫెలోషిప్ సహవాసంలో KANIGIRIలో ఈ సహవాసం తరపున మేము ప్రార్థన పెడుతూ ఉన్నాం. మరి రమేష్ గారు కూడా అదే సంఘానికి ఫెలోషిప్ లో చెన్నైలో వారు అక్కడ కూడా వెళ్తారు. ఫ్యామిలీ వారి మామయ్య గారు, అత్తయ్య గారు కూడా అక్కడికి వెళ్తారు. ఏమైనా సహవాసం తరపున వారు నన్ను పిలవటం, ఆహ్వానించడం జరిగింది. హృదయపూర్వకం బట్టి ప్రభుని బట్టి నేను రావాలనుకోలేదు, బాగాలేదు నాకు. అయినప్పటికీ నాకు ఓల్స్ 3 మూసుకుపోయాయి, 4 ఉంటాయి గుండెకి, నాకు 3 మూసుకుపోయాయి, ఒకటే ఇప్పుడు ఆడేది. ఆపరేషన్ అన్నారు, బైపాస్ ఆపరేషన్ చేయాలి నాకు. నెల రోజులు అయింది. ప్రభు అన్నాడు, హాస్పిటల్ నుంచి తొందరగా ఇంటికి వెళ్ళిపో అన్నాడు. లేకపోతే నాకు చేసేవాళ్ళు చచ్చిపోయేవాళ్ళు తెలియదు. కానీ ప్రభు మాట విని వాగ్దానం తీసుకుని ఇంటికి వచ్చేసాను. నెల పైన రెండో నెల అయింది. ప్రభువే నన్ను బాగు చేస్తున్నాడు. నేను ఇంకా ఆపరేషన్ వద్దన్నాను. ప్రభువా, ఈ గుండె ఆడితే నీ కొరకే, ఈ గుండె ఆడితే నీ కొరకు ఆడద్ది, లేనట్లయితే నా పని అయిపోతే ముగించుకో, తీసుకేసుకో ప్రభు అని ప్రార్థన చేశాం. సంఘం ప్రార్థన చేస్తుంది. నాకు సపోర్ట్ గారు కూడా, దేవదానం కూడా మాకెంతో సహాయకరంగా స్థలంలో ఉన్నారు. అయినప్పటికీ దేవునికి స్తోత్రం. కొద్ది మాటలు దేవుని మాటలు చూసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాం గురించి మనం వింటున్నాం. ఈ అబ్రహాము నిండు వృద్ధాప్యంలో, మీరు జాగ్రత్తగా వినాలి, నేను 10 నిమిషాల్లో ముగిస్తా. నిండు వృద్ధాప్యంలో ప్రాణము విడిచి ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? ఎక్కడికి వెళ్ళాడు? పితరుల యొద్దకు. బైబిల్ చూడండి ఒకసారి, ఎక్కడికి వెళ్ళాడు చూడండి. తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. జాగ్రత్తగా వినాలి. మనమందరం కూడా ఏదో ఒక రోజున వృద్ధాప్యము కాదు కానీ మరణం అనేది ఎప్పుడు ఎవరికి వస్తుందో ఎవరికి తెలియదు.
ఏదో ఒక రోజున మనము కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసిన వారమై ఉన్నాం. పోయినసారి చెప్పా నేను, మొదట జ్ఞాపకాలు కూడేటప్పుడు వాక్యం ఒక గంట సేపు మీ మాటలు అందించాను. మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి తిరిగి మరలా వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
ఎక్కడి నుంచి వచ్చాం? తండ్రి అయిన దేవుని యొద్ద నుండి వచ్చాం.
వచ్చాము.
మరలా తండ్రి అయిన దేవుని దగ్గరికి మరలా మనం తిరిగి వెళ్ళిపోవాలి. అందుకే అన్నాడు, మన్నైనది వెనకటి వల్లే మరలా భూమికి వెళ్ళింది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళాలి.
దేవుని వెళ్ళాలి.
దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే నువ్వు మరణించేటప్పుడు నీకు ఒక నిరీక్షణ అనేది ఉండాలి. నిరీక్షణ అనేది ఉండాలి. యాకోబు కూడా మరణించేటప్పుడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? ఒక మాట అన్నాడు తన కుమారులతో. ఆది కాండంలోనే దేవుని వాక్యం చూద్దాం. ఆది కాండము దేవుని వాక్యం చూద్దాం. 42వ అధ్యాయము 38వ వచనములో ఆఖరి రెండు లైన్లు చదువుదాం.
12 మంది
నెరసిన వెంట్రుకల గల నన్ను మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదురని చెప్పెను. యాకోబు అంటున్నాడు, నేను దుఃఖముతో తన పిల్లలతో అంటున్నాడు, తన కుమారులతో, నేను మృతుల లోకానికి వెళ్ళిపోతాను అన్నాడు. మృతులు అంటే మృతుల లోకం అనేది ఒకటి ఉంది. మనం మరణించిన తర్వాత అందరూ కూడా మృతుల లోకానికి వెళ్ళాలి. ఆ మృతుల లోకంలో రెండు ఉంటాయి. అదే అన్న 2వ అధ్యాయము అన్న చెప్పింది దాని విషయమై. 2వ అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథము 6వ వచనం. రెండవ సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనం చదవండి.
జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే.
జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే.
పాతాళమునకు పంపు
పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడును ఆయనే అన్నాడు.
అందులో నుండి ఆయనే.
అంటే మృతుల లోకము అని ఉంది, అదే పాతాళ లోకము.
లోకము
మీకు అర్థమవుతుందా? ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరూ మృతులందరూ ఎక్కడికి వెళ్తున్నారంటే పాతాళ లోకానికి వెళ్ళిపోతారు.
పాతాళ
పాతాళంలో రెండు భాగాలు ఉన్నాయి. ఇప్పుడు KANIGIRI టౌన్ ఉంది. టౌన్ లో మామూలుగా మనుషులు నివసించేది ఉంది. మరి ఏసీ రూములు కూడా ఉన్నాయి, బెడ్రూములు, లాడ్జీలు ఉంటాయి, చక్కని విశ్రాంతి స్థలాలు ఉంటాయి. అక్కడ కొంచెం డబ్బున్న వాళ్ళు, కొంచెం ఉండాలనుకునే వాళ్ళు ఆ ఏసీ వేసుకుని విశ్రాంతి గదుల్లో వాళ్ళు నివసిస్తారు కొద్ది కాలం. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మరణించిన ప్రతి ఒక్కరికి పాతాళానికి వెళ్ళిపోవాలి. వాళ్ళే మృతులందరూ అక్కడ ఉంటారన్నమాట. ఒకటి పాతాళ లోకము, మృతులు ఉండే పాతాళ లోకము. అంటే ఆ లోకములోనే రెండు ప్లేసులు ఉంటాయి. ఒకటి నెమ్మది పొందే స్థలం, రెండు వేదన పడే స్థలం. అదే ధనవంతుడు వేదన పొందటానికి వెళ్ళాడు, లాజరు నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాడు. యేసుక్రీస్తును నమ్మిన వారు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు, మారు మనసు పొంది లోకాన్ని విడిచిపెట్టిన వారు ఆ నెమ్మది పొందే స్థలానికి వెళతారు. అబ్రహాము ఉన్న, లాజరు ఉన్న నెమ్మది పొందే స్థలానికి వెళతారు. అయితే వేదన పడే స్థలం మార్పు లేకుండా ఈ లోకములో దేవుడు తన జీవిత కాలం ఇస్తే, తనకిచ్చిన జీవిత కాలంలో దేవుణ్ణి మర్చిపోయి తనకిష్టం వచ్చినట్టు బ్రతికిన ధనవంతుడు వేదనకరమైన స్థలములో వేదన పడుతూ ఉన్నాడు. మరి సంగటి చిన్నయ్య గారు యేసుక్రీస్తుని అంగీకరించారో నాకు తెలియదు. మీరు జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. ఆయన యేసుక్రీస్తును నమ్ముకుంటే, ఆయన యేసునందు విశ్వాసం ఉంచి ఈ లోకాన్ని విడిచిపెడితే మృతుల్లోకానికే వెళతారు. కానీ మారు మనసు పొందిన తర్వాత ఈ లోకాన్ని వదిలిపెడితే అక్కడ అంటాడు యాకోబు, దుఃఖముతో నేను దిగిపోతానన్నాడు. అంటే దుఃఖపడుతూ ఈ లోకాన్ని మృతుల్లోకానికి వెళ్ళిపోతానన్నాడు. చాలా మంది వాళ్ళకున్న ఆశలు తీరక, కోరికలు తీరక, బిడ్డల విషయంలో వాళ్ళ అన్ని విషయంలో తీరక దుఃఖముతో బిడ్డల విషయం అలాగే చనిపోతారు. చాలా మంది పిల్లలు తల్లిదండ్రుల్ని దుఃఖంతో పంపించేస్తారు. నేను వీడి కొరకే చనిపోతున్నాను, వీడు సరిగ్గా లేడు, వీడు తాగుబోతు, వీడు చూస్తే ఇలాగా, వీడి సంసారం చూస్తే ఇలాగా, వీళ్ళ కాపురాలు చూస్తే ఇలాగా, వీళ్ళ బ్రతుకులు చూస్తే ఎలాగున్నాయి, వీళ్ళు ఎప్పుడు మారతారా మారతారా మారతారా, ఇక్కడ మారలేదే మారలేదని చాలా మంది తల్లిదండ్రులు దుఃఖముతో మరణిస్తారు. యాకోబు కూడా అదే అన్నాడు, నేను దుఃఖంతో దిగిపోవాలయ్యా మృతుల్లోకానికి అన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే నెమ్మది పొందే స్థలానికైతే మారు మనసు పొందితే వెళ్తాం. మృతులను సజీవులుగా చేయగలిగిన దేవుడు పాతాళమును పంపుతాడు, అందులో నుండి కూడా బయటికి తీసుకొస్తాడు. అదే గొప్ప దేవుని కార్యక్రమం. అదే నేను బైబిల్లో మరొక మాట చెప్పి నేను త్వరగా ముగిస్తాను. మీరు చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. అయితే ఈ మృతులు ఎలాగ మరలా లేస్తారు? బైబిల్ గ్రంథంలో ఉంది, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 35వ వచనం. మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం 35వ వచనం. ఎవరు చదువుతారు?
అయితే మృతులు ఎలాగు లేతురు?
అయితే మృతులెలాగు లేతురు, వారెట్టి శరీరముతో వత్తురని ఒకడు అడుగును.
వారెట్టి శరీరం ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే గాని
ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితే గాని బ్రతికింపదు కదా అన్నాడు. అంటే మృతులు మరలా లేస్తారు, మృతులను సజీవులుగా చేస్తాడు దేవుడు. ఎలా లేస్తారు? ఎప్పుడైనా సరే మనం విత్తింది ఏదైనా విత్తనం చచ్చిపోతేనే మరలా తిరిగి బతుకుతుంది. బైబిల్ యేసు ప్రభు ఒక మాట అన్నాడు. ఈ మాట కూడా మీకు జ్ఞాపకం చేయాలి. ఇప్పుడు యోహాను సువార్త అందరు తీయాలి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. యోహాను సువార్త 11:25.
అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినా, చెప్పండి, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచినవాడు చచ్చిపోయినా మరలా బ్రతుకుంది. ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకునేది ఎందుకు తెలుసా? అమెరికా డబ్బులు వస్తాయనో, జీతాలు వస్తాయనో, పొట్టగూడి కొరకో, రోగాలు పోతాయనో, పిల్లలు పుడతారనో, దీవెనలు వస్తాయనో, ఆశీర్వాదం మాకు బిల్డింగ్లు కడతామనో, కార్లు బిల్డింగులు, మాకు ఉద్యోగాలు దొరుకుతాయనో, అసలు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళంతా దరిద్రులు ఎవరు లేరు. దానికోసం ఆశించి నమ్ముకునేంత దరిద్రులు ఎవరు లేరు, వాళ్ళే దరిద్రులు. మరణించిన తర్వాత నాకు ఒక లోకం ఉంది, మరణించిన తర్వాత నిన్ను తిరిగి లేస్తాను, మరణించిన తర్వాత నిత్య జీవానికి నేను వెళ్తాను, యుగయుగాలు దేవునితో ఉంటాను, నాకు ఒక బ్రతుకుంది. మరణించిన తర్వాత నాకు ఒక బ్రతుకుంది, తిరిగి మరలా నేను లేస్తానని ఆ విశ్వాసంతో దేవుని నమ్ముకోవాలి. అంతేగాని ఉద్యోగాలు వస్తాయి, బిడ్డలు పుడతారు, ఆశీర్వాదాలు వస్తాయి, దీవెనలు వస్తాయి, ఇవన్నీ ఉత్తమ మాటలు, అనవసరమైన మాటలు. బైబిల్లో ఉంది, వీళ్ళు దౌర్భాగ్యులు అని ఉంది. ఇలాంటి వాళ్ళు దౌర్భాగ్యులని 15వ అధ్యాయంలోనే మొదటి కొరింథీయులు 19 వచనంలో మాట. అలాంటి వాళ్ళు దౌర్భాగ్యులని దేవుని వాక్యం ఉంది. ప్రియులారా, మీరు జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి, సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. అయితే బైబిల్ గ్రంథంలో మరొక మాట, ప్రకటన గ్రంథం లాస్ట్ గా ప్రకటన గ్రంథం అందరూ చూడండి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులందు మృతులు.
ధన్యులని.
అది ఎవరైతే యేసు ప్రభువును నమ్ముకుని ఉంటారో వాళ్ళు ధన్యులని దేవుని వాక్యంలో ఉన్నది. అయితే ఈ మృతులందరూ ఎప్పుడు లేస్తారు అంటే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలు మనం వెళితే ఈ మృతులందరూ యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకడలో బోర ఊదిన మరుక్షణమే అందరూ లేస్తారు. అందరూ లేస్తారు అంటే భూమి మీద చచ్చిపోయిన వాళ్ళందరూ మరలా తిరిగి లేస్తారు. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నా నమ్మకపోయినా నువ్వు కూడా లేస్తావు. అందరూ కూడా లేస్తారు. యేసయ్యను నమ్మినా నమ్మకపోయినా సమాధుల్లో ఉన్న వాళ్ళందరూ లేస్తారు. బైబిల్లో ఉంది. అందుకే దీనికి ఆశ్చర్యపరకుడి ఒక కాలం వస్తుంది. ఆ కాలంలో సమాధులు ఉన్న వాళ్ళందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వస్తారన్నాడు. అంటే మేలు కీడులు ఉన్నాయి ఈ లోకంలో. బతికిన తర్వాత మన మేలన్నా చెయ్యాలి, కీడన్నా చెయ్యాలి. రెండు చేయకుండా ఎవరు ఉండలేరు. ఏదో ఒకటి చేస్తాం మనిషి. మేలు చేస్తేనేమో జీవ పునరుత్థానానికి నువ్వు వెళ్ళిపోతావు. కీడు చేస్తే, పాపము చేస్తే, పాపములో మరణిస్తే తీర్పు పునరుత్థానానికి వెళ్ళిపోతావు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం ఏంటి ఆ తీర్పు చూద్దాం. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 12వ వచనం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూసి తిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథమందు రాయబడిన వాటిని బట్టి తన క్రియలు చొప్పున మృతులు తీర్పు పొందిదిరి. చూసారా? అంటే మృతులకు తీర్పు ఉందా? ఉంది. ఎప్పుడు వదిలిపెట్టడు దేవుడు. మనం అనుకుంటాం చచ్చిపోతే తక్కుడు బిక్కుడు ఎక్కడికి వెళ్ళిపోతాం, ఆ తర్వాత ఎవడు చూశాడు ఎవడు చేశాడు చూస్తుంది. బైబిల్ చెప్తుంది ఇక్కడ, ఆకాశము భూమి గతించును కానీ నా మాటలు, చెప్పండి, నా మాటలు ఖచ్చితంగా జరుగుతాయి. ఆకాశమైన గతించిపోతాయి, భూమి గతించిపోతాయి, కానీ దేవుని మాటలు నువ్వు ఎక్కడ దాక్కున్నా లాక్కొడతావు, నిన్ను వదిలిపెట్టడు. మనం అనుకుంటాం భర్తను మోసం చేసి తిరిగిన, భార్యను మోసం చేసి తిరిగిన, తల్లిదండ్రులను దుఃఖపెట్టి తిరిగిన, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికినా మనం అనుకుంటాం ఎవడు చూసేళ్ళు అనుకుంటాం. ఆయన నీవు పుట్టిన కాడ నుండి మరణించే వరకు నీ దినములన్నీ తన గ్రంథములో రాసేస్తాడు. నీ గురించి నా గురించి మనందరి గురించి తన పుస్తకంలో లిఖించబడతాయి. అక్కడ రాశాడు. కింద చదవండి ఇప్పుడు. ఎవరి క్రియలను బట్టి దేవుడు వారికి తీర్పు తీరుస్తాడు. పాతాళము తనలో ఉన్న విషయములను, పాతాళములో మృతుల లోకమున్న పాతాళము కూడా దేవునికి అప్పగించిందంట తీర్పు రోజున. అక్కడ రాశాడు. ఎవరి పేరు 15 వచనం, ఎవరి పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనపడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఇది రెండవ మరణం. శరీరం మరణం వేరు, ఆత్మ మరణం వేరు. మనం అనుకుంటాం చచ్చిపోతే తగ్గుడు బిక్కుడు అనుకుంటాం. లేదు లేదు, ఆత్మకు మరణం ఉంది. శరీరం మళ్ళీ వస్తుంది. మనకుంటాం చచ్చిపోతే శరీరం మట్టిలో పోతాం. లేదు లేదు, శరీరం మళ్ళా పోతుంది. చచ్చిపోయిన విత్తనం ఎలాగ క్రొత్త శరీరాన్ని ధరించుకుని నీకు మొక్కగా బయటకు వస్తుందో, ఈ శరీరము కూడా మరొక శరీరాన్ని ధరించుకునే రోజులు వస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరు విడిచిపెట్టడు. గాలిచ్చి, ఆకాశాన్నిచ్చి, ఎండనిచ్చి, నీరిచ్చి, ఆహారం ఇచ్చి, అన్న వస్త్రములిచ్చి, ఆయుష్య ఆరోగ్యం ఇచ్చి ఇన్ని సంవత్సరాలు నిన్ను పోషిస్తుంటే కన్న తల్లిదండ్రులను మర్చిపోవచ్చా? కన్న తండ్రిని, పరలోకపు తండ్రిని మర్చిపోవచ్చా? చాలా మంది కన్న తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. కడుపు పుట్టిన కడుపును కన్న తల్లిదండ్రులు మర్చిపోయి కృతజ్ఞత లేని బతుకులు బతుకుతున్నారు. ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు. దేవుడు వాళ్ళని కూడా వదిలిపెట్టడు, అస్సలు వదిలిపెట్టడు. మీరు అనుకుంటా తప్పించుకోవచ్చు, ఎవరు తప్పించుకోలేడు. ఇక్కడ రాశాడు, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి వాడు కూడా దేవుని ముందు నిలబడాల్సిందే.
నీ పేరు జీవ పుస్తకములో ఉండాలి, నీ పేరు పరలోకములో ఉండాలి, సంఘములో ఉండవసరంలా. మంచి గిఫ్ట్ తీసుకొస్తే, సంఘానికి ఏదో పెద్ద అయ్యి తీసుకొస్తే నా పేరు ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఉండదు నీ పేరు, అక్కడ ఉండాలంటే నువ్వు మారు మనసు పొంది ఉండాలి, నీ బ్రతుకు మారి ఉండాలి, దేవుని ఇష్టాన్ని చెయ్యాలి, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బ్రతకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా, మన పితరులందరూ కూడా మృతుల లోకానికి వెళ్ళిపోయారు. అందరూ కూడా మృతుల లోకానికి వెళ్ళిపోతాం. ఆ మృతులను తిరిగి యేసుక్రీస్తు వారు రెండో రాకడలో మృతులందరూ తిరిగి బ్రతుకుతారు. అయితే బైబిల్లో ఉంది, యేసునందు విశ్వాసం ఉంచు వారు మాత్రమే మేలు పునరుత్థానానికి వెళ్ళిపోతారు. మారు మనసు లేకుండా మరణించిన వారు తీర్పులోనికి వెళ్ళిపోతారు. బైబిల్లో చక్కని మాట రోమా 8లో పౌలు ఒక మాట చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష అంటే, యేసుక్రీస్తులో ఉంటే శిక్ష లేదు. యేసులో లేకుండా మరణించావా శిక్ష మాత్రం ఖరారే, దానికి మాత్రం మొహమాటం లేదు. పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు, మనుషుల నుంచి తప్పించుకోవచ్చు, శిక్ష మాత్రం ఖరారే. బైబిల్ ఒక మాట ఉంది, మా సంఘంలో ఎప్పుడు చెప్తూ ఉంటారు, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును అంది. ఎవరు పట్టుకుపోయినా పాపం చేసిన వాడు పాతాళం పట్టుకుంటాడు. పాపం చేసేవా ఎవరికి తెలియకుండా అయినా సరే పాతాళం రెడీలో ఉంది నిన్ను పట్టుకుంటానికి. ఇమీడియట్ గా పట్టుకుంటది పాతాళం. పాపము చేసిన వారిని పాతాళం పట్టుకుంటది. అందుకే ఆ పాతాళం నుంచి తప్పించడానికి దేవాది దేవుడు తన ప్రియకుమారుడైన యుగయుగాల మండే అగ్ని నుంచి తప్పించటానికే యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు వారి శిలువ మరణ పునరుత్థానం ద్వారా నీకు నాకు పాపక్షమాపణ కలగజేశాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా సరే నిజంగా మారు మనసు పొందారా? నిజంగా మారు మనసు పొందితేనే దేవునికి మీకు సంబంధం, వ్యక్తిగత సంబంధం ఉండాలి, వ్యక్తిగత అనుబంధం ఉండాలి, వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, వ్యక్తిగత జీవితం సరిగ్గా ఉండాలి. మీ జీవితాలు సరిగ్గా ఉంటే ఎప్పుడు మరణించినా దేవుని దగ్గరికి వెళ్తారు, తీర్పు నుండి తప్పించుకుంటారు. లేకపోతే నిత్య పాతాళ మానవుల కొరకు మాత్రం కాసుకుంది, దాని నుంచి మాత్రం ఎవరు తప్పించుకున్నాడు? తప్పించుకునే మార్గం ఒకటే, క్రీస్తు యేసునందున్న వారికి శిక్ష మాత్రం లేదు. లేదా నువ్వు యేసుక్రీస్తు లేవా, శిక్ష మాత్రం తప్పకుండా నీకు ఉంటుంది. అందుకే ఆ శిక్ష నుండి తప్పించుకుని మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని ఆరాధనలో పాల్గొంటూ వాక్య ప్రకారంగా జీవించి మరి ప్రభు రాకడ కొరకు ఎదురు చూడాలని మరి ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులమైన మా కన్న తండ్రి, నమ్మకమైన దేవ, మీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. సంగటి సమయ్య గారు జ్ఞాపకం చేసుకుంటూ తన కుమారులు, బంధువులు, రక్త సంబంధులు, మరి దైవజనులందరూ కూడా మరి సంవత్సరాంతకి కూటం పెట్టారు. అందులో అల్పనైన నన్ను కూడా మీరు తీసుకుని వచ్చారు. నీకు స్తుతులు. నాకంటే జ్ఞానం కలిగిన వారు, బైబిల్ చూసిన అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికంటే చాలా తక్కువ వాడను ప్రభువా, నన్ను కూడా నీ సన్నిధికి తీసుకొచ్చావు. మీకు స్తుతులు.
మా పితరులందరూ అందరూ కూడా మృతుల లోకానికి వెళ్ళిపోయారు. ఆ మృతులు చచ్చిపోయిన తర్వాత మరలా లేస్తారని, అది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే వాళ్ళు ధన్యులు, ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులు అని చెప్పావు. కాబట్టి నాయన, మరణించిన వారు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి చచ్చిపోయినా మరలా బ్రతుకుతారని, మరలా బ్రతుకుంది. అందుకే యేసుక్రీస్తునందు మీ విశ్వాసం ఉంచాలి. కాబట్టి ఈ మాటలను దీవించండి. ఇక్కడ ఉన్న నీ బిడ్డలందరినీ కూడా కనికరించండి. వెళ్ళిన చిన్నయ్య గారి కుటుంబాన్ని, బిడ్డలను ఓదార్చండి. కుటుంబం అంతా కూడా మారు మనసు పొంది యేసు క్రీస్తు వారిని అంగీకరించి, అన్న తండ్రి నీ కుమారుడి రక్తం చేత కడగబడి నిత్య జీవానికి వారసులు అవడానికి రాబోయే తీర్పు నుండి తప్పించుకుని నిన్ను మహిమపరచుటకు సహాయం చేయండి. జరగబోయే కార్యక్రమాన్ని కూడా మీరు దీవించండి. మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.